ఇప్పటి వరకు ఇద్దరు ముగ్గురు చనిపోయినారు. అరుపులు వచ్చి అరే పోయిండు చచ్చిపోయిండు అనుమానం వస్తే వాళ్ళు లోపలికి వచ్చి.
Karimnagarలోని పద్మనగర్లో గల లోయర్ మానేరు డ్యాం శివారులో నిన్న ఒక హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం సమయంలో karimnagar జిల్లా మంకమ్మతోటకు చెందిన సులోచనరావు అనే బాలుడు తన పెంపుడు కుక్కను తీసుకుని వచ్చి ఇదే ప్రాంతానికి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వచ్చి ఇక్కడ స్నానం చేస్తున్నారు. అయితే ఆ క్రమంలో పెంపుడు కుక్క కాస్త ఆ నీటిలోకి కొంచెం దూరం వెళ్ళడంతో దాన్ని కాపాడే ప్రయత్నంలో ఆ సులోచనరావు అనే బాలుడు ఆ పెంపుడు కుక్క యొక్క బెల్టును పట్టుకున్నాడు. ఆ కుక్క కాస్త అటు దూరం లాకపోవడంతో అక్కడ లోతు ఎక్కువగా ఉండడంతో అతను అందులోనే మునిగిపోయాడు. అయితే స్థానికులు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అరుపులు వేయడంతో అక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కూడా, చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా ఏమైంది అని అక్కడికి పరిగెత్తుకుంటూ ఆ ప్లేస్కి వచ్చారు. ఆ రోడ్డు నుంచి వెళ్ళి కూడా స్థానికులందరూ కూడా ఏమైందో అనే భయాందోళనకు గురై అక్కడి నుంచి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళారు. అయితే ఈ గ్యాప్లో అప్పటికే ఆ సులోచన్ రావు అందులో విగత జీవుడయ్యాడు. అందులో కుక్కతో పాటు సులోచన్ రావు అనే బాలుడు కూడా లోతు ఎక్కువగా ఉండడంతో అందులో మునిగిపోయాడు. అయితే వెంటనే స్థానికులందరూ కూడా ఆ టూ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఆ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆ బాలుడిని తీసే ప్రయత్నం చేశారు, రెస్క్యూ ఆపరేషన్ చేశారు. గంటసేపు వెతకగా ఆ బాలుడు అదేవిధంగా ఆ కుక్కను, ఆ మృతదేహాలను రెండు కూడా బయటకు తీశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ కుక్క కూడా ఎగ్జాక్ట్లీ ఇదే ప్రాంతంలో ఉంది. ఇదే ప్రాంతంలో ఇక్కడ ఆ పెంపుడు కుక్కను ఇక్కడ వేశారు. ఆ సులోచన్ రావును పోస్ట్ మార్టం నిమిత్తం ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ సులోచన్ రావు మృతితో మొత్తానికైతే ఆ కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. అంటే ఆ సులోచన్ రావు అనే బాలుడికి కూడా ఈత రాకపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. అటు ఫ్రెండ్స్ కూడా అరుపులు వేశారు. కాకపోతే ఆ రోడ్డు నుంచి వెళ్ళి వాళ్ళున్న వాళ్ళున్న ప్రదేశానికి వెళ్ళడానికి ఆ త్రీ ఫోర్ మినిట్స్ సమయం పట్టడంతో మాత్రం ఆ బాలుడు మాత్రం అక్కడికక్కడే విగత జీవుడిగా మారాడు. ఆ సమయంలో ఏం జరిగింది, అక్కడ దా స్థానికంగా ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బాబు, అసలు నిన్న వాళ్ళు ఏ టైంకి వచ్చారు, ఏం జరిగింది అక్కడ?
అయితే మేము పొలం ఇక్కడ మోటార్ రిపేర్ చేస్తున్నాం. అక్కడ పిల్లలు బాగా ఎగురుతున్నారు పది మంది దాకా. అయితే పిల్లలు అరే బాగానే మంది ఎగురుతురు, పిల్లలు ఈత వస్తుంది రాదు గంట ఎగురుతాను ఎందుకు అని చెప్పి నేను చూస్తున్నా ఇక్కడికి వెళ్ళి వాళ్ళు బాగా దూరం అన్నారు కదా. కానీ ఇక ఈ పిల్లలు నేను అనుకుంటున్నా, అరే పిల్లలు ఈత కొడుతురు, అందరికి ఈత రాదు అని చెప్పి అది దూరం ఉన్నారు కాబట్టి ఇక మేము ఇక్కడనే చూసుకుంటూ ఉన్నాం. మళ్ళీ తర్వాత ఏమైందంటే అది ఇక వీళ్ళు వాళ్ళు ఉండి ఆ అరుపులు వచ్చి అరే పోయిండు చచ్చిపోయిండు, అరే అన్న పడ్డాడు అండ పడ్డాడు అని అందరి అందరి అంత మంది జమ అయిపోయిండ్రు. అది చేసుకుంటా మళ్ళీ ఎంకులాడి చేసి అది తీసిర్రు పిల్లను.
అంటే ఇప్పటి వరకు ఈ ఈ ఈ ప్లేస్లో ఇప్పటివరకు ఏమైనా ప్రమాదాలు జరిగి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి ఆల్రెడీ?
సరే ఆ సైడు చనిపోయింది, అక్కడ అక్కడ జరిగిపోయింది, అక్కడ చనిపోయారు. ఆ సైడు ప్రమాదం జరిగి గోదంగడ్డ పిల్లాడు చనిపోయిండు రెండు సంవత్సరాల కిందనే. ఆ ఇంకో అంతకుముందు ఈ పద్నాలుగు పిల్లాడు అక్కడ చనిపోయిండు. ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి పిల్లలు అప్పుడప్పుడు వస్తుంటా, నేను బెదిరిస్తూ ఉంటా. ఎప్పుడు నేను ఈయనే ఉంటా, పొలం కాడ ఉంటా, చూస్తూ ఉంటా, పిల్లలను బెదిరిస్తూ ఉంటా.
పోలీసుల గస్తీ ఎలా ఉంటుంది ఇక్కడికి ఈ ప్లేస్కి వస్తారా?
వస్తారు అప్పుడప్పుడు వచ్చిపోతారు పోలీసు వాళ్ళు, అప్పుడప్పుడు వచ్చిపోతారు పోలీసు వాళ్ళు, అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటే వెళ్ళిపోతారు. అలాగే డౌట్ వస్తే వచ్చి చూసిపోతారు, లేకపోతే రోడ్డు పంటే చూసుకుంటే వెళ్ళిపోతారు. అట్లా ఇది జరిగింది సార్. ఇది నిన్న పొద్దున్న దాకా మాత్రం నేను ఇక్కడనే ఉన్నా. పిల్లలు రెండు గంటల తర్వాత రెండు గంటలకు వచ్చిర్రు, అటు ఈతలు కొట్టుకుంటా అటు ఉన్నారు, దూరాన్ని ఉన్నారు. నేను అప్పటికి నేను ఇటు దగ్గర ఉంటే నేను బెదిరిస్తేటోని.
సో చూశారు కదా, అంటే మొత్తానికైతే నిన్న మధ్యాహ్నం తర్వాత ప్రాంతంలో ఒక పది మంది వ్యక్తులు కలిసి ఇక్కడికి వచ్చారు. ఒక డేంజరస్ ప్లేసు, అంటే ఇక్కడ twenty four by seven lake పోలీసులు ఇక్కడ నిరంతరాయంగా గస్తీ చేపడుతున్నప్పటికీ కూడా పోలీసుల కళ్ళు గప్పి మరీ ఇక్కడికి పిల్లలు వచ్చి చాలా సందర్భాలలో ప్రమాదాలకు గురవుతున్నారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు మాత్రం ఈ వేసవి సెలవులను దృష్టిలో పెట్టుకొని పిల్లలపై ఒక కంట కనిపెడుతూ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారనే విషయాన్ని మాత్రం మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. మొత్తానికైతే నిన్న జరిగిన ఆ సంఘటన ఆ కుటుంబంలో విషాద ఛాయలు నింపింది. ఇప్పటికైనా కొన్ని తల్లిదండ్రులు మాత్రం జాగ్రత్త వహించాలని కూడా కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.